Welcome to Chirala local channel. Me Janardhan Perala journalist. ఈ రోజు వల్లెపు బాలంకమరావు గారు సోషల్ మీడియాలో Chirala లో ఉన్న సమస్యలను ఎత్తి చూపిస్తారు, అలాగే తప్పు జరిగితే ప్రశ్నిస్తారు. అలాంటి వ్యక్తికి కొన్ని సమస్యలు వచ్చి పడ్డాయి. ఆ సమస్యలు ఏమిటో ఇప్పుడు బాలంకమరావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం బాలంకమరావు గారు.
నమస్తే సార్, లోకల్ ఛానల్ జనార్దన్ గారికి ధన్యవాదములు సార్.
ఓకే, మీరు చాలా రోజుల నుంచి పోరాటం సాగిస్తున్నారు. మీ సమస్యకు పరిష్కార మార్గం ఎలా జరుగుతుందో ఏమిటో తెలియదు, కానీ అసలు మీ సమస్య ఏమిటి?
నా పేరు వల్లెపు బాలంకమరావు సార్. బాపట్ల జిల్లా Chirala హరిప్రసాద్ నగర్ 29వ వార్డు సచివాలయం 2 సార్. నాకు చిన్ననాటి నుంచి నాకు సొంత లారీలు 6 ఉండేవి సార్. 6 లారీలతో అవంతి వేరు వచ్చిందని ఇట్లా అన్ని కంపెనీలు ఎరువుల కంపెనీలు మొత్తం Chirala రైల్వే గూడ్స్ షెడ్ దగ్గరికి ఎరువులు వ్యాగన్స్ వస్తుంటాయి. అవి ముఠా కూలీలుగా ముఠా మేస్త్రులుగా వల్లెపు గురవై లారీ సప్లై ఆఫీస్ అనేది గత 50 సంవత్సరాల నుంచి మా నాన్నగారి పేరు అనేది. మా నాన్నగారి తర్వాత మా నాన్నగారు 2021లో 20లో చనిపోతే గత 25 సంవత్సరాల నుంచి మా నాన్నగారి ప్లేస్ లో నేను ఈ 6 లారీలు తిప్పుకోవటము, వల్లెపు గురవై లారీ సప్లై ఆఫీస్ చూసుకోవడం జరుగుతుంది సార్. దీని క్రమంలో ఈ Chirala లారీ ఓనర్ అసోసియేషన్ అనేది 2005లో స్థాపించారు సార్. దానికి ఎవిడెన్స్ గా ఇది Chirala లారీ ఓనర్ అసోసియేషన్ అని సొసైటీ పేరుతో కూడా 353/2005 అనేది ఉంటుంది. 2005 సంవత్సరం కాడి నుంచి ఇట్లా రసీదులుగా ఒక్కో లారీ ఓనర్ దగ్గర 7,000 రూపాయలు సభ్యత్వం తీసుకుంటారు సార్. అట్లా 2005 నుంచి 150 మంది సభ్యులు ఉన్నాం సార్. 2005 నుంచి 2029 దాకా నాగం శ్యామ్ ప్రసాద్ అని అతను ఉన్నాడు సార్. దాని తర్వాత గవని మురళీమోహన్ అని అతను ఆ యూనియన్ కొద్దిగా ఆ గతంలో కూడా లెక్కలో జమా ఖర్చులు ఆడిటింగ్ లాపలేక అది పెండింగ్ లో ఉంది సార్. ఈ గవని మురళీమోహన్ గారు ఏం చేశారంటే ఈ 2009కి ముందు 4-5 చోట్ల సార్ సపరేట్ గా తిరుమల లారీ యూనియన్ ఆఫీస్ అని పెట్టడము, అట్లా చల్లారెడ్డిపాలెం గోడౌన్స్ పెట్టారు సార్. 2000 సంవత్సరంలో పెట్టారు. అక్కడి నుంచే స్టార్ట్ అయింది వివాదం అనేది. ఎందుకు వివాదం స్టార్ట్ అయిందంటే ఈ సీల్ సప్లై బియ్యం అని స్టేజ్ 1 స్టేజ్ 2 అని Chirala రైల్వే గూడ్ షెడ్ కు వ్యాగన్స్ వస్తాయి సార్. Chirala లో అప్పుడు 30 రైస్ మిల్లు ఉండేది సార్. 30 రైస్ మిల్ నుంచి ఎఫ్సిఐ అని చల్లారెడ్డిపాలెం గోడౌన్కి వెళ్తుంటాయి సార్. 100 లారీలు వచ్చాయి సార్. ఆ లారీలకి ఎగుమతికి దిగుమతికి అనే దానికి ఇట్లా ఇదే పేరు మీద ఈ Chirala లారీ ఓనర్ అసోసియేషన్ అనే పేరు మీద డబ్బులు అక్రమంగా వసూలు చేయడం స్టార్ట్ చేశారు. మాకు అప్పుడు అవగాహన లేదు వాస్తవంగా. అంటే అప్పుడు కొద్దిగా కొద్దిగా తెలిసి తెలియని వయసు, చిన్న వయసు కాబట్టి సర్దుకుపోయాం సార్. ఇట్లాగా ఈ గవని మురళీమోహన్ అని అతను తిరుమల లారీ ట్రాన్స్పోర్ట్ అని పెట్టి ఆ చల్లారెడ్డిపాలెం కాడ ఒక పాక వేసి దౌర్జన్యంగా డబ్బులు వసూలు చేస్తా ఉంటుంటే దానికి ఈ Chirala లారీ ఓనర్ అసోసియేషన్ వాళ్ళంతా మేమంతా పోయి నువ్వు ఇట్లా అక్రమ వసూలు చేయటం కరెక్ట్ కాదని బ్రేక్ చేశారు. అతను బ్రేక్ చేస్తే మళ్ళీ పొలిటికల్ అప్పటి నుంచి పొలిటికల్ ఉంది. వాళ్ళ పేర్లు మనం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఇప్పటికి నా మీద దాదాపు ఒక 25 కేసులు దాకా SC ST కేసులు కూడా పెట్టున్నారు. పేర్లు చెప్తే మళ్ళీ మా మీద దాడులు జరుగుతాయి కాబట్టి చెప్పలేకపోతున్నాం సార్, దయచేసి అర్థం చేసుకోండి. పొలిటికల్ ద్వారాగా మళ్ళీ అక్కడ వసూలు చేస్తుండగా ఈ Chirala లారీ ఓనర్స్ అంతా ఒక 100 మంది ఓనర్లు పోయి నువ్వు చేయటం కాదంటే ఈ గవర్నర్ మురళీమోహన్ అప్పుడు 2000 సంవత్సరంలో అంటే 2001 ఆ సంవత్సరంలో బ్రేక్ చేశారు. దాని తర్వాత మళ్ళీ యూనియన్ పెట్టి Chirala లో పాచిరాల రోడ్లో రాధాకృష్ణ రైస్ మిల్ అని ఉంది సార్. దాని ఎదురుగా 2 షట్టర్లు ఇప్పుడు వెల్డింగ్ షాపులు పెట్టున్నారు. ఆ షట్టర్లో ఒక షాప్ పెట్టుకొని మళ్ళీ అక్కడ తిరుమల లారీ యూనియన్ ఆఫీస్ అని పెట్టి మళ్ళీ అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారు సార్. దానికి లెక్కలు. మళ్ళీ మూడోసారి Chirala హరిప్రసాద్ నగర్ ఓవర్ బ్రిడ్జ్ పక్కన, అంటే ఈ Chirala లారీ యూనియన్ ఆఫీస్ ఉండగా కూడా ఆపోజిట్ గా పెడతానే ఉన్నాడు. కంటిన్యూషన్ అక్రమంగా అవినీతికి డబ్బులు వసూలు చేస్తారు. అన్ని కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కలిపితే ఒక 20%, 80% వాళ్ళకి లారీలు ఉంటాయి సార్. ఇవి అందరూ కలిసి అన్ని కమ్యూనిటీలు కలిసి ఈ గవర్నర్ మురళీమోహన్ గారిని అప్పుడే దండించడం జరిగింది. ఇట్లా నువ్వు అవినీతిగా వసూలు చేయటం మంచి పద్ధతి కాదు, ఏదన్నా సొసైటీ రిజిస్ట్రేషన్ చేయించుకొని జమా ఖర్చులో ఆడిటింగ్ చేసి నువ్వు చూపించుకోమని అందరూ అడిగితే అతను బ్రేక్ అయిపోయాడు సార్. ఆ బ్రేక్తో ఈ Chirala లారీ ఓనర్ అసోసియేషన్ కూడా బ్రేక్ అయిపోయింది. మధ్యలో ఒక సంవత్సరం గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో ఏమైంది, మాకు 6 లారీలు ఉండే కదా, మేము ఎరువులు సంస్థలో కాంట్రాక్టింగ్ కింద అవంతి వేరోసింగ్ సంస్థ ముఠా మేస్త్రమే, ముఠా కూలీలమే, గూడెం తాళాలు కూడా మా దగ్గర ఉంటాయి. అందువల్ల ఏమవుతుందంటే ఈ ఆర్డర్లు వచ్చినాయి అన్ని పొద్దున్నే 9 గంటలకి ఈ 6 లారీలు లోడ్లు ఎత్తుకుని వెళ్తాయి, దించొచ్చి మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ అయ్యే 6 లారీలు ఎత్తుకుని ఉంటాయి. అప్పుడు మాకు కొద్దిగా ఆదాయం డైలీ ఒక 5,000 10,000 అలా బాగా వస్తుంటాయి. ప్లస్ రెండోది లారీ సప్లై ఆఫీస్ ఉంది, 100కి 3 రూపాయలు కమిషన్. ఆ రోజుకి ఈ రోజుకి 100కి 3 రూపాయలు. వ్యాగన్ వచ్చిందనుకో 100 లారీలు కావాలి, 100 లారీలు పెట్టామనుకోండి ఈ 3 రూపాయల కమిషన్ చొప్పున కమిషన్ ద్వారా కూడా వ్యాగన్ వచ్చిన రోజు 10,000 వస్తుంటాయి మాకు. అంటే సంవత్సరం మొత్తం మీద ఒక 20 వ్యాగన్లు వస్తుంటాయి. అట్లా ఆ ఆదాయం ఈ ఆదాయానికి ఏం చేశారంటే, ఎప్పుడైతే ఈ గవర్నర్ మురళీమోహన్ ని ప్రశ్నించాం, ఎందుకు ప్రశ్నించాల్సి వచ్చింది, నేను పూర్తిగా ఆరోగ్యం బాగలేక మంచంలోనే 3 సంవత్సరాలు ఉన్నా. దానికి ఎవిడెన్స్ మెడికల్ సర్టిఫికెట్లు ఉన్నాయి. చాలా మంది Chirala లో నాయకులకి అందరికీ తెలుసు. అంటే పూర్తిగా వంగిపోయి పూర్తిగా నడవలేను, ఇట్లా వాటర్ తాగాలన్నా కూడా తాగే పరిస్థితి కాదు నాకు. ఆ మంచంలో ఉన్న తర్వాత అర్ధరాత్రి నాకు పల్స్ డౌన్ అయిపోయి షేక్ వచ్చేసి 12 గంటలు 11:30 టైం సమయంలో <clears throat> అంటే మెడిసిన్ వాడుతూనే ఉన్నాను. త్రాగుంటే నిమ్స్లో వాడాను, ఇక్కడ Chirala లో ఐకాన్ హాస్పిటల్లో కూడా మెడిసిన్ వాడుతూనే ఉన్నాను కంటిన్యూషన్ గా. అర్ధరాత్రి సడన్ గా సీరియస్ ప్రాణాపాయం వచ్చేలేకి మా ఇంటి పక్కన గుమాస్తా ఉన్నాడు, మచ్చా రమేష్ యాదవ్ అని ఉన్నాడు. అతని దగ్గర యూనియన్ డబ్బులు ఎప్పుడు పక్క పక్కన ఉంటాయి. అంటే మా ఇంటికాడ నుంచి 4 వేలు 5 వేలు ఖచ్చితంగా. ఈ 11:30కి సడన్ గా హాస్పిటల్లో ఇక్కడ లోకల్ డాక్టర్లు ఏమన్నారు, ఇక్కడ లాభం లేదు, సీరియస్ అయ్యా గుంటూరు వెళ్ళిపోను అన్నారు. నాకు ఎమర్జెన్సీగా అంబులెన్స్ డబ్బులు దారికి వచ్చిన డబ్బులు లేక మా యూనియన్ ప్రెసిడెంట్ గవర్నర్ మురళీమోహన్ ఫోన్ చేశా, అన్న అట్లా సీరియస్ ఉందన్న, <clears throat> నా డబ్బులు లారీ కిరాయిలు 1 లక్ష రూపాయలు 2 లక్షల దాకా నా యూనియన్ ఆఫీస్ లోనే ఉన్నాయి, రేపు పొద్దున్న తీసుకుంటాను, లేదా నాకు వచ్చే కమిషన్ కూడా యూనియన్ ఆఫీస్ లో ఉంటాయి కాబట్టి అది జమ చేసుకోండి అన్న, ముందు సాబోతులో ఉన్న 10,000 ఈయన, లేకపోతే మా అమ్మగారి దగ్గర డబ్బులు ఉంటాయి, మా అమ్మగారి పింఛన్ డబ్బులు నా డబ్బులు అని కొద్దిగా దాచిపెట్టుకున్నాను. పోస్ట్ ఆఫీస్ లో పొద్దున్న తీసుకొచ్చి ఇచ్చేదన్నా కూడా సరే ఎప్పుడు వేస్తాను 5 నిమిషాలు రమేష్ నేను ఇంటి దగ్గర పంపిస్తానని ఒక 50 ఫోన్లు చేశాం గవర్నర్ మురళీమోహన్ ప్రెసిడెంట్. రెండోది వైస్ ప్రెసిడెంట్ కూడా వలీప్ శ్రీనివాసరావు అని, ఆయన కూడా మా ఇంటి పక్కన 4 ఇల్లే, ఆయన లారీ యూనియన్ ఆఫీస్ లో vice president plus same community Vallepu Srinivasarao అతను. ఆయనకు ఫోన్ చేశాను వైస్ ప్రెసిడెంట్, ఇదిగో పంపిస్తున్నాను గుమ్మస్తాకి నేను కూడా ఫోన్ చేసి చెప్పాను, 5 నిమిషాలు తీసుకొచ్చాను. అట్లాగా దాదాపు ఒక గంట సేపు కూడా ఇవ్వలేదు సార్. నాకు ప్రాణాపాయం సీరియస్ అయిపోతే ఇంకా అప్పటికప్పటికి త్రాగుంట నిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్లి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లి అదేదో టైం బాగుండి బతికాము సార్.
జనరల్ బాడీ సమావేశంలో కూర్చొని నేను అనా ఒక తోటి ఓనర్ని, నేను ఇవాళ ఓనర్ని కాదు, పుట్టుకా నుంచి మా నాన్న వాళ్ళ కాడి నుంచి నేను లారీ ఓనర్ని, స్వతహాగా నా పేరు మీద 6 లారీలు ఉన్నాయి. మరి ఒక ఓనర్ సాబోతుల్లోనే ఉన్నప్పుడు నువ్వు డబ్బులు ఇవ్వలేనప్పుడు, నా డబ్బులు నాకు ఇవ్వలేనప్పుడు ఈ యూనియన్ ఆఫీసులు ఎందుకు, ఈ సొసైటీలు ఎందుకు అని నేను ప్రశ్నించాను సార్. నేను వాళ్ళు తప్పు పడతలేదు. కానీ ఈ Chirala లో పాలేటి రామారావు గారికి ఎమ్మెల్యే గారు మా ముందే స్వయంగా చెప్పారు. చెప్పి పాలేటి రామారావు కొద్దిగా ఇది చూడు, మీ సమాజ వర్గానికి సంబంధించి మనోడికి న్యాయం చెయ్యి అని జరిగిందంటే, ఆయన ఏదైనా చేస్తే మాకు మాకు కమ్యూనిటీలో గొడవలు పెట్టడం ఎందుకు, చేస్తే ఎమ్మెల్యే గారే చేయాలి, లేకపోతే వాళ్ళ కొడుకు వాళ్ళ తనయుడు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఉన్నాడు అతను చేయాల్సిందని, మా వల్లైతే కాదు, సామాజిక వర్గంలో మనసుపర్ధలు వస్తాయి, దయచేసి నువ్వు అర్థం చేసుకుని చెప్పారు. మేము సైలెంట్. దీనికి ముందు డాక్టర్ అమృతపాణి గారికి, మాచర్ల మోహన్ రావు గారికి, కర్రం బలరామకృష్ణమూర్తి గారు మా శాసనసభ్యులు గారు వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు ఈ లారీ ఓనర్ అసోసియేషన్ వారిని అటు వారిని ఇటు వారిని పిలిపించి మాట్లాడి సెటిల్ చేశారు. బాయ్ మీలో తప్పు ఉంది, ఇతను ప్రశ్నించాడు, మన అన్నదమ్ముడైతే మనం బాగొట్టుకుంటామా, మన బిడ్డైతే మనం బాగొట్టుకుంటామని డాక్టర్ అమృతపాణి గారు చెప్పడం జరిగింది, మాచర్ల మోహన్ రావు గారు చెప్పడం జరిగింది. మరి వాళ్ళ చేత నా చేత క్షమాపణ కూడా చెప్పించారు వందల మందిలో. ఏదో తప్పు అయిపోయింది ప్రశ్నించను అని, అంటే నా బతుకు తెరువు నాకు ఇమ్మని, నా లారీలు తిప్పుకోమని అమృతపాణి వారు సార్ వాళ్ళు చెప్పారు. అయినా అతను అహంకారంతో ఈ అంటే మా సామాజిక వర్గం పొలిటికల్లో మా చేతుల్లో ఉన్నారు, మాకు పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారని చెప్పేసి అతను లొంగట్లేదు సార్. దానికి నేనేమంటానంటే ఇట్లా నా దగ్గర ఒక్కొక్క లారీకి 7,000 రూపాయల చొప్పున వసూలు చేసి ప్రతిరోజు ఈ 6 లారీలు డైలీ లోడ్కి వెళ్ళాలంటే మినిమం 300 కట్టాలి. 6 3 1800 చొప్పున 2009 నుండి 2021 దాకా కట్టా. నా ఒక్కటి డబ్బులు ఈ 1800 చొప్పున నుంచి ఈ 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఎంత డబ్బులు, రెండోది సభ్యత్వం డబ్బులు 7,000 నుంచి 6 లారీలు ఈ డబ్బులు మొత్తము. ఇదే విధంగా పందిళ్లపల్లి వేటపాలెం నుంచి ఇటుపక్క 100 లారీలు ఇటుపక్క 100 లారీలు ఇసుక లారీల దగ్గర ఇదిగో ఇదే విధంగా 200 రూపాయలు ఒక్కొక్క లారీ. ఉదయం నలుగురు ఓనర్లు జీపు యూనియన్ జీపు అని ఉంటదండి, పరిధిలో వేటపాలెం బైపాస్ లో ఒకటి, ఆ ప్రసాదనగరం కాలేజీ దగ్గర ఒకటి, కారంచేటు గేట్ అవతల ఒకటి, లారీ యూనియన్ ఆఫీస్ దగ్గర ఒకటి. కొన్ని లారీలు వేటపాలెం మీద గొల్లపాలెం వెళ్తాయి కాబట్టి వేటపాలెం రావూరు రోడ్ లో ఒకటి. ఇట్లాగా మా lorry owners association president Gavani Muralimohan గారి ఆధ్వర్యంలో, కమిటీ గారి ఆధ్వర్యంలో ఉదయం పూట 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటలకి 40,000 సార్. నేను ఏమైనా అబద్ధం చెప్పుంటే నా మీద కూడా చీటీ కేసు నమోదు చేయొచ్చు ఎవరన్నా కానీ, ఏ అధికారి అన్నా కానీ. అట్లాగా 3 సంవత్సరాలు అంటే ఉదయం పూట 40,000, రాత్రి పూట 40,000 అంటే 80,000. 80,000 చొప్పున 3 సంవత్సరాలు వచ్చినాయి డబ్బులు. ఇవన్నీ ఏమని ఏ బ్యాంకులు వేసారు? లారీ ఓనర్స్ అసోసియేషన్ తరపున 3 అకౌంట్లు ఉన్నాయి. యాక్సిస్ బ్యాంక్ ఒకటి, ఎస్బీఐ బ్యాంక్ ఒకటి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి. ఈ 3 బ్యాంకుల్లో అసలు డబ్బులు వేస్తున్నారా తీస్తున్నారా? ఆ ప్రభుత్వం ఆడిటింగ్ చేపిస్తున్నారా, ప్రభుత్వం ఆడిటింగ్ చేయించట్లేదా? మరి ఒక తోటి ఓనర్కే మీరు ఒక్క రూపాయి లేని వాళ్ళు మరి ఈ లక్షల్లో అవినీతి డబ్బులు ఏం చేస్తున్నారని గట్టిగా ప్రశ్నించిన మాట వాస్తవమే. అంటే ఈ లారీ పెట్టాను తెలుగుదేశం పార్టీకి ఈ లారీ నంబర్ AP 27 TU 4777 అనే లారీ పెట్టడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే అవతల ఎవరైనా కానీ నా మీద కక్ష సాధన చేయించి నా బతు తెరువుని కానీ నా మీద హత్య ప్రయత్నాలు కానీ చేస్తున్నారనేది నా పూర్తి అభియోగం సార్. దీనికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి, పోలీసు వారు కూడా ఇచ్చాను, అసలు పట్టించుకోవట్లేదు. రెండోది, నేను లారీ ఓనర్ని అవునా కాదంటున్నారు సార్. ఇది మా లారీ ఓనర్ సభ్యులు సార్. ఇదంతా శ్రీరామనవమి పండగకి శ్రీరామంలో కూర్చున్నాను సార్. ఇది 2010లో ఫోటో సార్. ఇది అందరమే ఒక్కసారి దయచేసి అందరం దీంట్లో మధ్యలో ఉన్నాను సార్. రెండోది, ఇది నా లారీ సార్. ఇవి 5 లారీలు సార్. ఇంకో లారీ వచ్చేసాం ఈ తెలుగుదేశం పార్టీ పెట్టిన లారీ సార్. ఇది అది 6 లారీలు సార్. అప్పుడు నేను అంటే చాలా మంది నన్ను ఫోన్ చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చాలా మంది ఫోన్ చేసి నువ్వు ఈ కూటమి ప్రభుత్వంలో లోకేష్ గారి దగ్గరికి వెళ్ళారు, నీకు న్యాయం జరగలేదు అంటున్నాడు. మరి నేనైతే ఇప్పటికి సార్ గారిని, లోకేష్ బాబు గారిని స్వయంగా 2 సార్లు కలిసి మా బాధలు చెప్పుకున్నాము. మూడోది, సచివాలయంలో లోకేష్ బాబు గారు పిఎస్ గారికి, ఓఎస్డి గారికి మంచి మంచి సపోర్టే చేస్తున్నారు. ఎస్పీ గారు కూడా నా ముందే ఫోన్ చేసి చెప్పారు, ఇతను పేదవాడు, మేము పూర్తిగా సర్వే చేసాము, మన ప్రభుత్వంలో కూడా అతనికి గత 4-5 సంవత్సరాల నుంచి న్యాయం జరగలేదంటే మన ప్రభుత్వంలో న్యాయం జరగకపోతే మనం మంచి పద్ధతి కాదని ఎస్పీ గారు చెప్పారు సార్. ఇదిగో సార్, ఇది చూడండి సార్, ఈ 4777 అన్న లారీ అన్నాం కదా సార్, ఇదిగోండి సార్, ఇది యూనియన్ ఆఫీసుల సభ్యుడు సార్. దీనికి కూడా సభ్యత్వం రసీదు కూడా ఉంది సార్ నా దగ్గర 7,000 కట్టినట్టు. ఇది సార్ పరిస్థితి. ఇది మేము మా బాధ కోసం మా బతుకు తెరియమని యూనియన్ ఆఫీస్ లో ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మా కమ్యూనిటీ Chirala లో పెద్దది, చాలా పెద్దది, నీ చేతం చేసుకో, political any minister any MLA మా చేతిలో ఉన్నారు, నీ చేతం చేసుకోమని బెదిరించారు. ఈ వెళ్ళిన రోజు కూడా ఒక కేసు, 2 కేసులు మా మీద రిజిస్టర్ అయినాయి సార్. రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను సార్. చాలా సంతోషం, సార్ గారు బాగా స్పందించారండి. ఈ ఫోటోలు వీడియోలు దాదాపు అరగంట సేపు అండి డైరెక్ట్ అన్ని ఛానల్లో లైవ్ ఇచ్చారు సార్. TV5, NTV మొత్తం ఒక్క ఛానల్ అని కాదు సార్, మొత్తం దీనికి ఎదురుగా అన్ని టీవీలో కూడా లైవ్ ఇచ్చారు. నా ముందే ఎస్పీ గారికి పావుగంట మాట్లాడారు సార్. అంటే నా దగ్గర సాక్ష్యాధారాలు మొత్తం చూపించడం వల్ల ఇంత గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం నేను విమర్శించట్లేదు, కానీ న్యాయం చెబుతున్నా. వీళ్ళైతే ఫోన్ చేసి మాట్లాడి న్యాయం చేయండి అని ఒక కాగితం రాయిస్తున్నారు సార్. ఈ కాగితము దీని మీద పూర్తిగా అన్ని ఆధారాలను చూపించారు. పూర్తిగా విచారించి యాక్షన్ తీసుకోమని మినిస్టర్ గారు, పిఎస్ గారు రాసి సంతకం పెట్టారు సార్. ఇది నాకు ఆధారం సార్. ఇట్లాంటి ఆధారాలు చాలా ఉన్నాయి సార్. హోమ్ మినిస్టర్ గారు సార్, మీరు ప్రజలకి మేలు చేస్తారా లేకపోతే డబ్బులు ఇచ్చే వాళ్ళకి సాయం చేస్తారని గట్టిగా ప్రశ్నిస్తే ఈ ఫోన్ మాట్లాడుతుంది వకీల్ జిందాలు ఎస్పీ గారికి అండి. మీరు వచ్చి ఇలాగా అన్యాయం జరుగుతుంది, మీరు వచ్చి విజయవాడ వచ్చి దీని గురించి విషయం తెలియపరచండి చెప్పారండి. సంతోషం. దాని తర్వాత సార్ గారు విజయనగరం వెళ్ళటం జరిగింది. ఈ అన్నిటికన్నా ముందు డిఐజీ త్రివిక్రమ్ గారు సార్, ఎస్పీ గారు సార్, ఇక్కడ సిఐ మల్లికార్జునరావు గారు, డిఎస్పీ శ్రీకాంత్ గారు ఉన్నారండి. నేను ఈ వీడియో కూడా ఉంది సార్, అంటే మీడియా వాళ్ళందరి దగ్గర ఉంది. ఈ విషయం నేను ఏం చెప్తున్నానంటే 3 నిమిషాల వీడియో ఉంది సార్. ఇదిగోండి సార్, ఈ గవిని మురళీమోహన్ గారు సార్, ఈయన సెక్రటరీ గారు సార్. నా లారీ ఈ 4777 అని తెలుగుదేశం పార్టీ పెట్టిన లారీ సార్ ఇది. అంటే నేను సభ్యునే కదా, ఈ లారీలన్నీ కనపడుతున్నాయి కదా, ఈ వీడియోలు కూడా ఉన్నాయి కదా, చాలా వీడియోలు ఉన్నాయి, చాలా ఫోటోలు ఉన్నాయి. మరి ఈ పోలీస్ అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎవరికి డబ్బులు ఇస్తే పోలీసు వారు వాళ్ళ తరపున మాట్లాడతారు, పేదవారికి న్యాయం చేయరు అనేది నేను సాక్ష్యాధారాలతో సహా చూపిస్తాను. తర్వాత మీరే చెప్పండి సార్. ఇది Chirala lorry owners association building sir. దీనికి ఇది ఎస్సీ ఎస్టీ భూములు సార్. ఇవి 66 సర్వే నంబర్ లో ఇది మున్సిపాలిటీ పర్మిషన్ లేకుండా, మున్సిపాలిటీ అప్రూవల్ లేకుండా బిల్డింగ్ కట్టారు సార్. అదే ఒక పేదవాడు రోడ్డు పక్కన ఒక పూరి గుడిసె గానీ చిన్న రేకుల షెడ్ గానీ వేసుకుంటే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఇమీడియట్ గా ఆ పూరు గుడిసె తీసేయడం జరిగింది. ఆ రేకుల షెడ్ జేసీబీ తీసుకొచ్చి పోలగొడతాం చాలా చూస్తున్నాం, మనం కూడా చూస్తున్నాం. మరి దీన్ని మేము గత 5 సంవత్సరాల నుంచి కంప్లైంట్ ఇస్తున్నాం. మున్సిపాలిటీ ట్యాక్సే లేదు, ట్యాక్సే లేదని మాకు ఆర్టీఏ ద్వారా కూడా ఇచ్చున్నారు. నా దగ్గరే ఉన్న పేపర్లు చూపిస్తాను, అది కూడా చూపిస్తాను. అర్థం చేసుకోవాలా ఎనీ మినిస్టర్ కానీ ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ఇది పరిస్థితి. రెవెన్యూ మినిస్టర్ గారు అండి, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో నేను చెప్పాను కాదు, ప్రజా దర్బార్లో అనేది కంప్లైంట్ ఇస్తే 15 రోజులు 20 రోజులు నీ ప్రాబ్లం సాల్వ్ కాకపోతే మా ఇంటి అడ్రస్ ఇది, మా ఇంటికి రామని రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు చెప్పడం జరిగింది. సార్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళాను, మళ్ళీ చదివి మళ్ళీ ఎస్పీ గారు ఫోన్ చేశారు. సంతోషం సార్. ఇట్లాగా 500 లారీలు ఉన్నాయి. 500 లారీలు చొప్పున నిన్న రైస్ వ్యాగన్ వచ్చింది. Chirala రైల్వే గూడి షెడ్ నుండి చల్లారెడ్డిపాలెనికి ఎఫ్సై గోడానికి రైస్ వ్యాగన్ వచ్చింది. 200 లారీలు అక్షాలు అంటే సీరియల్ అంటే 30 టన్నుల లారీ ఉంటుంది, 25 టన్నుల లారీ ఉంటుంది, ఈ 20 టన్నుల లారీ ఉంటుంది, 12 టన్నుల లారీ ఉంటుంది. 4 రకాల లారీలు ఉంటాయి. ఈ 4 రకాల లారీలకి ఈ విధంగా రసీదు రాసి నిన్న ఒక రోజే 40-50 వేలు వసూలు చేశారు. అంటే ఒక రోజు సంగతి నేను చెప్తుంది. ఇలాగా ఎన్నో ఉన్నాయి. రెండోది ఈ చూడండి సార్, Chirala తహసీల్దార్ గారికి చేతులెత్తి దండం పెట్టాలి సార్. ఎందుకు దండం పెట్టాలంటే గత 4-5 సంవత్సరాల నుంచి గతంలో ప్రభాకర్ గారు ఉన్నారు. రోజు తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ చుట్టూ తిరిగి అలసిపోయాను సార్. ఇది ఇప్పుడున్న తహసీల్దార్ గారు గోపికృష్ణ గారు మంచి సాయం చేశారు అనుకోవాలి. ఎందుకు మంచి సాయం చేశారంటే ఈ లారీ ఓనర్ అసోసియేషన్ వారికి సర్వే నంబర్ 66/1 ఇది అసైన్డ్ భూమి అని చెప్పేసి వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చినట్టు నా లారీ ఓనర్ అసోసియేషన్ దగ్గర రిసీవ్డ్ అని పెట్టించుకొని నాకు ఇవ్వడం కూడా జరిగింది. అట్లాగా మొత్తం 5 ఎకరాలు ఉంది సార్. 5 ఎకరాలకి ఇప్పుడు 3 ఎకరాలు నోటీసులు ఇచ్చారు సార్. మరి దాని గురించి ఇప్పుడు ప్రస్తుతం మున్సిపల్ ఆఫీసు కమిషనర్ దగ్గర పెండింగ్ ఉంది. ఎందుకు పెండింగ్ ఉందంటే బిల్డింగ్ ఉంది. ఆ 3 ఎకరాల్లో బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ రిమూవ్ చేయమని కంప్లైంట్ ఇచ్చాం సార్. ఆ కంప్లైంట్ ని పూర్తిగా అదేమంటే అంటే నేను తప్పుగా చెప్తున్నాను కాదు, ఉన్న వాస్తవం చెప్తున్నాను. దీంట్లో ప్రజాప్రతినిధులు అండదండలు ఉన్నాయి, అంటే వాళ్ళ పేర్లు నేను చెప్పట్లేదు కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధులు న్యాయబద్ధంగా ఆలోచించి చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలని చేతులెత్తి దండం పెట్టుకుంటున్నాను. అంటే ఆ 2 అంతస్తుల బిల్డింగ్ కూల్చేయాలి. ఎందుకంటే కూల్చేయాలంటే మున్సిపాలిటీ ట్యాక్స్ లేదు, మున్సిపాలిటీ పర్మిషన్ లేదు, మున్సిపాలిటీ అప్రూవల్ లేదు. అందువల్ల కూల్చేయమని చెప్తున్నాను సార్. దానికి ఆధారాలు మొత్తం Chirala తహసీల్దార్ ఆఫీస్ గారు మొత్తం ఇచ్చున్నారు సార్. ఇవి సాక్ష్యాలు. ఫైనల్ గా అంటే society Chirala lorry owner association society sir 353/2005. దీంట్లో వాళ్ళు ఫోటోలు గిట్టోలు మొత్తం ఉన్నాయి. ఇది చూడండి సార్, ఫోటోలు కూడా వచ్చినాయి. దీంట్లో సభ్యులు సార్, ఈ సభ్యులు మొత్తం 11 మంది ఉన్నారండి. గవిని మురళీమోహన్ గారు, నాగేశ్వర రెడ్డి గారు, బోయి శ్రీనివాసరావు గారు, వలిపు శ్రీనివాసరావు గారు, సెక్రటరీ గారు సార్, గవిని మురళీమోహన్ గారు, ఒలిపు శ్రీనివాసరావు గారు, ఎర్రంశెట్టి సాంబశివరావు గారు, తొండపు మాణిక్యాలరావు గారు సార్. కేసు రిజిస్టర్ అయింది 327/2021లోనే రిజిస్టర్ అయింది. ఇప్పటికి 4-5 సంవత్సరాలు అవుతున్నాయి కూడా పూర్తి సాక్ష్యాధారాలు ఇచ్చినా కూడా ఏ అధికారులు పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే ప్రజా ప్రతినిధి అండదండలతో జరుగుతుందని ఎస్పీ గారే స్వయంగా చెప్తున్నారు, ఎస్పీ గారు చెప్తున్నారు, సిఐ గారు కూడా చెప్తున్నారు సార్. దయచేసి ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి వెళ్తేనే నాకు న్యాయం జరిగిద్దని ఆశిస్తున్నాను. దయచేసి కూటమి ప్రభుత్వం వారికి కోరుకునేది ఒకటే, ఈ Chirala లారీ ఓనర్ అసోసియేషన్ లో నేను 70-80 లక్షలు డబ్బులు కట్టున్నాను, నాకు ఇప్పించాలి. రెండోది, లారీ ఓనర్ అసోసియేషన్ 2 అంతస్తు బిల్డింగ్ మున్సిపాలిటీ పర్మిషన్ లేదు, అప్రూవల్ లేదు కాబట్టి కూల్చివేయాలని కోరుకుంటున్నాను. మూడోది, మా ఇంట్లో 3 సార్లు దొంగతనం జరిగింది కాబట్టి నా వస్తువులు నాకు ఇప్పించి నా ఇల్లు నాకు ఇప్పించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓకే బాలంకమరావు గారు, మీ సమస్య పరిష్కారం జరగాలని మేము కూడా మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం. మీ సమయాన్ని వెచ్చించి మా ఛానల్కు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మరిన్ని విశ్లేషణల కోసం చూస్తూ ఉండండి Chirala Local ఛానల్. నా Chirala, మన Chirala.